తెర ముందు రాజకీయం ముగిసింది, తెర వెనుక అసలు కథ మొదలైంది. ఓవైపు వ్యూహాలకి పదును పెడుతూనే మరోవైపు పంపకాల జాతరని షురూ చేశారు నేతలు. లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తగ్గొద్దు అంటూ డబ్బులు పంచేస్తున్నారు. దీంతో అధికారులకు భారీగా నోట్ల కట్టలు పట్టుబడుతున్నాయి. పోలింగ్లోనే కాదు, పంపకాల పద్దుల్లో తెలుగు రాష్ట్రాలు ఒకదానికొకటి పోటీ పడుతున్నాయి.
ప్రచార పర్వం ముగిసింది. ప్రలోభాల పర్వం మరింత ముమ్మరమైంది. పోలింగ్కు ఇంకా కొన్ని గంటలు మాత్రమే సమయం ఉండడంతో ఓటర్లను ప్రలోభపెట్టేందుకు డబ్బులు, మద్యాన్ని ఎరవేస్తున్నారు నేతలు. అక్రమ రవాణాను పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ వారి కళ్లుగప్పి భారీ మొత్తాన్ని గమ్యస్థానాలకు చేరవేయిస్తున్నారు పలువురు నేతలు. విజయనగరంలో నగదు పంపిణీదే కీలక పాత్ర కావడంతో ఎక్కడా కొరత లేకుండా చూసుకుంటున్నారు అభ్యర్థులు. మరోవైపు కొంతమంది అభ్యర్థులు రిస్క్ లేకుండా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు నడిపేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ డేగ కళ్లతో పహారా కాస్తున్నా సరే పంపిణీ మాత్రం జరుగుతూనే ఉంది. ధన, వస్తు రూపంలో ప్రలోభాలు కొనసాగుతున్నాయి. ఆ హడావిడిలో నోట్ల కట్టలు పట్టుబడుతున్నాయి. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏపీ వ్యాప్తంగా రెండు వందల అరవై తొమ్మిది కోట్లకు పైగా నగదు, మద్యం, ఆభరణాలు సీజ్ చేసినట్లు తెలిపారు C E O Mukesh Kumar Meena.
Two sixty nine crores వరకు two sixty nine point two eight crores we have seized till now. దాంట్లో seventy one crore is cash. నిన్న మొన్న కొన్ని వన్ గరికపాడు చెక్ పోస్ట్లో ఎయిట్ క్రోర్స్ సీజ్ చేశారు. తర్వాత నిన్న కాకినాడలో నేషనల్ హైవేలో ఒక సెవెన్ క్రోర్స్ సీజ్ చేయడం జరిగింది. So they are big cash catches we're doing it now. And apart from that, liquor also thirty five crore worth liquor, one thirty seven crores metals, so total two sixty nine crores seize అయింది.
ఇటు తెలంగాణలో కూడా లోక్సభ ఎన్నికల్లో తగ్గేదే లేదంటూ ప్రలోభాల పర్వం కొనసాగింది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి మూడు వందల ఇరవై కోట్ల రూపాయలకు పైగా నగలు, నగదు, మద్యం సీజ్ చేసినట్లు తెలిపారు సీఈఓ వికాస్ రాజ్. ఈ మేరకు ఎనిమిది వేలకు పైగా ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు చెప్పారు.
ఇప్పుడు వరకు టోటల్గా three hundred and twenty crores వరకు సీజర్స్ జరిగినాయి. ఈ క్యాష్, లికర్, తర్వాత narcotics, drugs, freebies, precious metals అన్నీ కలిపి దీంతో సహా ఒక ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఎఫ్ఐఆర్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది.
ఈ రెండు రోజుల్లో నగదు ప్రవాహం మరింత అధికమయ్యే అవకాశం ఉండడంతో నిఘాను మరింత కట్టుదిట్టం చేసింది ఎన్నికల సంఘం. మరోవైపు నగదు పంపిణీపై సమాచారం తెలిస్తే తమకు తెలపాలని కోరుతున్నారు అధికారులు.